స్తుతించుదురుగాక.
నిన్ను స్తుతించుదురుగాక.
అప్పుడు భూమి తన ఫలమిచ్చును.
అప్పుడు ఒకటి భూమి తన ఫలమిచ్చును, దేవుడు మా దేవుడు.
దేవుడు మా దేవుడు మమ్మను ఆశీర్వదించును.
రెండవది మమ్మను ఆశీర్వదించును, దేవుడు మమ్మను దీవించును.
దేవుడు మమ్మను దీవించును.
మూడు విషయాలు. ఒకటి ఫలము, రెండవది ఆశీర్వాదం, మూడవది దీవెన.
ఆశీర్వాదం,
ఏమండి? ఒకటి ఫలం, ఫలితం పొందాలి, ప్రార్థించడం ద్వారా ఫలితం. ఏమండి? రెండవది స్తుతించడం ద్వారా దీవెన, మూడవది స్తుతించడం ద్వారా ఏం కలుగుతుందమ్మా?
ఆశీర్వాదం.
ఆశీర్వాదం. అందుకే ఈ ప్రార్థనలు ఏర్పాటు చేసుకున్న దేనికి? ఆ మార్తమ్మ గారు మా ఇంట్లో ప్రార్థన రండి అని కష్టపడి ఇంటింటికి వెళ్ళి తిరిగి చెప్పే దేనికోసం తెలుసా? మార్తమ్మ గారు వచ్చి, మరియమ్మ గారు వచ్చి, దావీదు గారు వచ్చి, యోహాను గారు వచ్చి, మార్కు గారు వచ్చి, పాస్టర్ గారు వచ్చి మా ఇంట్లో స్తుతిస్తే మా ఇల్లు ఫలిస్తుంది, మా ఇంట్లో ప్రార్థన చేస్తే మాకు దీవెన వస్తుంది, ఆశీర్వాదం వస్తుంది. ఇలాంటి ప్రార్థనలు ఏర్పాటు చేసుకుంటే వచ్చే వారం పెట్టుకుంటాయి గారు, పై వారం పెట్టుకుంటాయి గారు. ఈ అయ్యగారు అడుక్కునే భిక్షమెత్తుకునే వాడు అయిపోతున్నాడు. ఏమనే పార్వతమ్మ గారు ప్రార్థన పెట్టుకోండి, ఇప్పుడు కాదు అయ్యగారు, మరి ఇప్పుడు ఎప్పుడు ఎందుకు ప్రార్థన పెట్టుకుంటే నీకేంటంట? ఒకటి ఫలము, రెండవది ఆశీర్వాదం, మూడవది దీవెన. ఈ మూడు పోగొట్టుకుంటున్నారండి. ఈ ప్రార్థన పెట్టుకునే వాళ్ళు మూడు పొందుకుంటున్నారు. మరి నువ్వు ఎప్పుడు పొందుకుంటావు? నువ్వు పొందుకోలేను కదా, దైవజనుడిగా ఆశిస్తున్నాను. ఏమండి? అందుకే సంవత్సరం వారు దయాకిరీటము దేవుడు ఇచ్చాడు కనుక ఆ దయను బట్టి స్తుతించాలి. ఆయన చేసిన సంవత్సరంతో కాపుదలను బట్టి ప్రభువుని స్తుతించాలి. అలా స్తుతించడం ద్వారా నీవు ఏ పని చేసినా ఆ పనిలో నీకు ఆశీర్వాదం వస్తుంది. ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నం నీకు దీవెన వస్తుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా అక్కడ నీకు దేవుని కాపుదల ఉంటుంది. ఇవన్నీ పోగొట్టుకుంటున్నాం. చాలామంది మీకు అర్థమైన రీతిగా ఒక మాట చెప్తున్నాను. ఒక అబ్బాయి 10th fail అయ్యాడట. ఫెయిల్ అయితే ప్రార్థన పెట్టించుకున్నాడట. ఇదేంటి అయ్యగారు, ఫెయిల్ అయితే ప్రార్థన పెట్టించుకుంటారా? చెప్పండి.
ఫెయిల్ అయితే ప్రార్థన పెట్టించుకుంటారంటే నేను చదువుకోపాటాను, ప్రార్థన చేసుకోపాటాన ఫెయిల్ అయ్యా. ఇప్పుడు ప్రార్థన పెట్టించుకుంటే నాకు చదువు వస్తుందని.
అది ఫెయిల్ అయిన వ్యక్తి ఎందుకు ప్రార్థన ఏర్పాటు చేసుకున్నాడు? ఇంకో వ్యక్తి పాస్ అయ్యాడు 10th, ఇద్దరు ఫ్రెండ్సే. పాస్ అయినోడు ప్రార్థన పెట్టుకున్నాడు, ఫెయిల్ అయినోడు ప్రార్థన పెట్టుకున్నాడు. ఈ పాస్ అయినోడు ప్రార్థన పెట్టుకున్నాడు అంటాడు, రేయ్ నువ్వు ఎందుకురా ప్రార్థన పెట్టించుకున్నావు అని అడిగాడట.
నేను నిన్ను అడగలే, నువ్వు పాస్ అయ్యావని ప్రార్థన పెట్టించుకున్నావు, నువ్వెందుకు పెట్టించుకున్నావు అని అడుగుతున్నావు నన్ను, ఫెయిల్ అయ్యానని అంటే, నాకు దేవుడు ఏదైనా నాకు మేలే చేస్తాడు అన్నాడటండి. అని ప్రార్థన జరిగింది. జరిగిన తర్వాత ఇతనికేమో 300 మార్కులే వచ్చినాయి అంట. ఇతను ఒక సబ్జెక్టులో తగ్గింది. ఆ సబ్జెక్ట్ కట్టుకున్నాడు, పాస్ అయ్యాడు, ఫస్ట్ మార్కులు వచ్చినాయి. ఎన్ని వచ్చినాయి? ఫస్ట్ మార్కులు వచ్చినాయి. వీడితో పాటు వాడు కాలేజీకి వెళ్ళాడు. వీడికేమో ఎంపీసీ గ్రూప్లో చోటు లేదు, బైపీసీ గ్రూప్లో చోటు లేదు. ఎందుకు? మార్కులు తక్కువ వచ్చినాయి, ముందు పాస్ అయినాడు. ఇతడేమో నాకు దేవుడు ఏదైనా మేలు చేస్తాడు అని ప్రార్థన పెట్టించుకున్నాడు. ఆ ప్రార్థన ఆలకించిన దేవుడు మంచి మార్కులు ఇతనికి ఇచ్చాడు, మంచి ర్యాంక్ ఇతనికి ఇచ్చాడు. ఇతనికి ఎంపీసీ గ్రూపులో, బైపీసీ గ్రూపులో నీకు ఏ గ్రూప్ కావాలో కోరికిస్తానన్నాడు. వాడికి నీకు ఈ గ్రూపులో ఛాన్స్ లేదు. ఎందుకయ్యా? నేను ముందు పాస్ అయ్యాను, పాస్ అయ్యి నీకు మంచి మార్కులు రాలా, నీకు ఛాన్స్ లేదు. వాడికి అన్ని మంచి మార్కులే, నీకంటే 100 మార్కులు ఎక్కువ వచ్చినాయి. చూడండి, దేవుడు మేలు చేశాడా లేదా? మేలు చేశాడా లేదా? కాబట్టి దేవుడు మనకి ఏది చేసినా మేలే చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.